ఆ అవకాశాలను ఉపయోగించుకుని మహిళల్ని ముందుగా
దిమ్ము లేపు.
మన గౌరవ కమిషనర్ గారు ఒకటి. అయితే ఈ మహిళా దినోత్సవాన్ని సందర్భంగా మన
గౌరవాన్ని ఇవ్వటంలో, వారికి చూపించాల్సిన ఎన్నో అవకాశాలు చూపించడంలో ముందుండాలని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా ఐక్యరాజ్య సమితిలో కూడా మహిళలకు అన్ని రంగాల్లో వాళ్ళు అభివృద్ధి సాధించాలని చెప్పేసి వాహనాలు సంవత్సరం నుంచి వచ్చే సంవత్సరంకి ఎలాంటి అభివృద్ధి వాళ్ళలో చూసాము, వాళ్ళు అడిగినవి మనం ఏమి ఇచ్చాము, వాళ్ళ హక్కులు ఏం కాపాడాము, లేకపోతే వాళ్ళ బాధ్యతలు నిర్వర్తించడంలో మనం ఎలా ఇలా మీ ఇంట్లో పిల్లలు చదివే బాధ్యత, వాళ్ళు ఏం చదువుతున్నారు, వాళ్ళు ఎలాంటి భవిష్యత్తు మీకు పెద్ద పెద్ద కంపెనీలకి సీఈఓలుగా అలాగే ఇంటికి ఇల్లాలుగా అన్ని బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు, అన్ని రంగాల్లో కూడా ముందుంటున్నారు. ఇంకా వారిని ప్రోత్సహించాలని చెప్పేసి.
మహిళకి చైతన్యం ఉన్నట్లయితే ఒక ఉదాహరణ చిన్న విషయం చెప్తా. ఇంతకుముందు స్కూళ్ళల్లో పిల్లోళ్ళ చేతనే వీధి వీధి సరే మనం జయప్రదం చేసుకుంటానని ఇంకా ఎక్కువ మాట్లాడితే మీకు బోర్ కొడుతుంది, అందుకని మాట్లాడడం కూడా ఆపేసిన.
లేచి 5 గంటలకల్లా వచ్చి పనులు చేయటము, దానివల్ల ఎందరికో ఆరోగ్యాలు కానీ వారందరి.
లవన్న గారు ఉన్నప్పుడు ఈ రూము, రెస్ట్ రూము, డ్రైవర్లకు రెస్ట్ రూమ్ తీయడం జరిగింది. అట్లాగే అనేక మాకు ఎక్స్నోరా కళ్యాణ మండపం కానీ ఇవ్వడం జరిగింది. ఎక్స్నోరా కళ్యాణ
అని అడిగే సమస్యలేం కాదు సార్. ఒక మహిళలుగా, ఒక మహిళలు పడుతున్న ఇబ్బందులుగా మీకు చెప్పదలుచుకుంటున్నాం సార్. మాకు ఓ టాయిలెట్ పోవడానికి ఒక్కటి మాకు ఏర్పాటు చేయండి సార్. ఒక సచివాలయం, ఒక దగ్గరలో ఉన్న ఒక సచివాలయం కానీ, ఒక హాస్పిటల్ కానీ, ఒక స్కూళ్ళు కానీ, ఏదన్నా కానీ సార్. మేము అక్కడ పోతే వాళ్ళు మమ్మల్ని చిన్న చూపు చూసి మీరు బయటికి పోండి, మిమ్మల్ని ఎవరు ఇక్కడ రమ్మన్నారు, మీరు రావద్దండి ఇక్కడ అని మమ్మల్ని గట్టిగా బెదిరిపోవడం జరుగుతుంది సార్. అది ఒక్కటి మాకు ఏర్పాటు చేయండి సార్. మా మహిళలు ఎక్కడ పోగలుగుతాం చెప్పండి. మాకు అది ఒక్కటి సాయం చేయండి సార్. మీరే చేయాలి లేదు సార్, మీరు చేయండి సార్.
పట్టుకోండి సార్ అట.
లేదా
మా సార్ కనపరా నేను.
అడ్డం రావద్దు రవీనా.
అయిపోయింది ఆ కటింగ్.
చిన్నది.
తీసుకుంటావు లేదా? మహిళలు మీకు తినిపించాలమ్మా. Thank you sir. మీరు తినిపించుకోండి మా.
దా రాము. సంతోషం అండి. మా మహిళలు మీరు మా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మార్చి 8వ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా ముఖ్యంగా మహిళలతో కూడుకున్నటువంటి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడ యూనియన్ వారి తరపున, రవి గారి తరపున ఇటువంటి యూనియన్ లీడర్స్ తోటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలపాలి. ఈరోజు ఇక్కడికి రావడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎంతోమంది మహిళలు మన నగరపాలక సంస్థ అన్నది, మన కడప నగరం అన్నదాన్ని అందంగా తీర్చిదిద్దడంలో ఎంతగానో పాటుపడుతున్నారు. వాళ్ళందరూ కూడా ఒకవైపు మన నగరాన్ని అందంగా తీర్చిదిద్దడమే కాకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు అన్న దానికి సూచికగా ఈరోజు ఇక్కడ కనబడుతూ ఉన్నారు. అందరూ కూడా వాళ్ళ ఇంటిని నడుపుతున్నారు ఇక్కడ వచ్చే జీతాలతోటి, అదేవిధంగా వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటున్నారు. ఇంత మనోస్థైర్యంతో, ఇంత ఒక డెడికేషన్ తోటి వాళ్ళందరూ పనిచేయడం అన్నది మా మహిళలందరూ కూడా గర్వించదగిన విషయం. వాళ్ళందరికీ కూడా వీళ్ళు ప్రతిరూపంగా ఇక్కడ ఉన్నారు. అటువంటి ఒక ఆత్మస్థైర్యానికి, అటువంటి ఒక డెడికేషన్కి వీళ్ళందరూ కూడా ఒక నిదర్శనంగా ఉన్నారని చూస్తూనే తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు ఈ సభాముఖంగా వారందరూ కూడా వాళ్ళకి అవసరమైనటువంటి టాయిలెట్ సంబంధించి అడగడం జరిగింది. వాళ్ళు మన నగరంలో పనిచేస్తున్న సమయంలో ఉదయం ఎప్పుడో 5 గంటలకు వస్తూ ఉంటారు, తర్వాత 10 గంటలకు 11 గంటలకు వెళ్తూ ఉంటారు. అంత సమయం ఉన్నప్పుడు తప్పకుండా వాళ్ళ టాయిలెట్స్ అనేది అవసరం ఉంటుంది. ఏవైతే మన ప్రభుత్వ కార్యాలయాలు కానీ, సచివాలయాలు కానీ, స్కూల్స్ కానీ ఉంటాయో వాటన్నిటిలో కూడా తప్పకుండా అందరికీ కూడా ఇది ఆ అవకాశం ఉండాలి, దాన్ని ఉపయోగించుకునే అవకాశం ఉండాలన్న విషయాన్ని గుర్తిస్తూ తప్పకుండా ఒక సర్క్యులర్ ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా ఎక్కడైనా కూడా ఉపయోగించుకోవచ్చు, ఎవరైనా కూడా ఉపయోగించుకోవచ్చు. వాటన్నిటి కూడా ఆ సదుపాయాల్ని, అవి ఏవి కూడా ఓన్లీ సచివాలయ సిబ్బందికో లేదా స్కూల్లో ఉన్న వాళ్ళకే సంబంధించినవి అనేది అసలు కానే కాదు. మనం ఇప్పుడున్న సమయంలో ప్రైవేట్ హోటల్స్ వీటిల్లో కూడా ఎవరైనా ఎప్పుడైనా వెళ్ళి వాష్రూమ్స్ వాడుకోవచ్చు, బాత్రూమ్స్ వాడుకోవచ్చు అన్నటువంటి నిబంధనలు గవర్నమెంట్లో ఉన్న సమయంలో ప్రభుత్వ కార్యాలయాల్లోనే వాటిని ఉపయోగించుకోకూడదు అన్నటువంటి రెస్ట్రిక్షన్స్ ఎక్కడన్నా ఉంటే అవి తప్పకుండా వాటిని రిమూవ్ చేయడం జరుగుతుంది, తీసేసి అందరికీ కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుంది అని తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ ఆ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎత్ర నాభ్యంతి పూజ్యతే తత్ర దేవత అని మన హిందూ ధర్మాన్ని పాటిస్తూ ఐక్యరాజ్య సమితి కూడా మహిళలు వాళ్ళ ప్రాధాన్యతను గుర్తిస్తూ వారి హక్కులను కాపాడుతూ వారికి ఇవ్వాల్సిన రక్షణను కూడా ఇస్తూ ఇలా మహిళా దినోత్సవం జరుపుకోవటం చాలా శుభపరిణామం. అలా మన కడప నగరపాలక సంస్థ తరపున పబ్లిక్ హెల్త్లో దాదాపుగా 60% అంటే 60% పైగా ఈ కడప నగరాన్ని పరిశుభ్రపరచడంలో ఉదయం 5 గంటలకే లేచి వీధులను శుభ్రపరచడం, అలాగే డ్రైన్స్ క్లీన్ చేయటం, ఇలా ప్రతి విషయంలో కూడా మన మహిళామణులు, మన తల్లులు, మన అక్కలు, చెల్లెళ్ళు ఎంతో బాధ్యతగా పనిచేస్తూ ఈ పరిశుభ్రంగా ఉంచటంలో, మన ఆరోగ్యాన్ని కాపాడటంలో వారు ఎంతో భక్తితో శ్రద్ధతో పనిచేస్తున్నారు. అలాంటి మహిళలను మనం గుర్తుంచుకోవటం, ఇలా మహిళా దినోత్సవానికి సంబంధించి వాళ్ళని గౌరవించుకోవటం మన అదృష్టంగా, మరి ముఖ్యంగా ఇక్కడికి రావటం నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాంటి మహిళలకు మనం ఒక రక్షణగా ఉండాలి. మనం చేసే ప్రతి పని కూడా మన హిందూ సంప్రదాయం ప్రకారం ఒక దేవతతో ఒక పేరును పెట్టి ప్రారంభిస్తాం. అలా వాళ్ళు ఒక దేవతామూర్తులుగా మనం కీర్తిస్తూ వాళ్ళు చేసిన సేవలను గుర్తిస్తూ మనం ముందుకు వెళ్ళాలి. దాంతోపాటు కుటుంబ బాధ్యతల్లో కూడా ఒక అమ్మగా, ఒక భార్యగా, ఒక అక్కగా, ఒక చెల్లిగా ప్రతి ఒక్క విషయంలో కూడా మనకి ఎన్నో విధాలుగా మనకు సహకరిస్తూ ఉన్న మన మహిళలకు మనం ఇవ్వాల్సిన సముచిత ప్రాధాన్యం అన్ని విషయాల్లో ఇవ్వాలి. ఇలా ఈరోజు అందరి సమక్షంలో మహిళా దినోత్సవం జరుపుకోవటం, వారి ఆనందంలో కూడా మనం భాగస్వాములు అవుతూ ఇలా ప్రతి సంవత్సరం కూడా ఒక మహిళా దినోత్సవం జరిగిందంటే ఆ తర్వాత ఆ మహిళా దినోత్సవానికి వాళ్ళు ఏ అభివృద్ధి చెందారు, వాళ్ళకి ఏమైనా హక్కులు ఉల్లంఘన జరిగితే వాటిని ఎలా కాపాడాం, లేకపోతే వారికి ఏదైనా ఇబ్బందులు ఉంటే వాటిని ఎలా అధిగమించాం. అదేవిధంగా నగరపాలక సంస్థల్లో కూడా వారికి కావాల్సిన, వారికి ఇవ్వాల్సిన ప్రతి దాన్ని ఇవ్వటంలో మన గౌరవ కమిషనర్ గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మహిళలకు అన్ని విషయాల్లో ప్రాధాన్యత ఇస్తూ వారు ఏది అడిగినా ఎప్పుడు అడిగినా దానిని మేము త్వరితగతిన ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్గా తీసుకొని పరిష్కరించడానికి మా వంతు కృషి చేస్తామని ఈ మహిళామణులకు ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం తరపున ప్రత్యేకంగా మన నగరపాలక సంస్థ తరపున గౌరవ కమిషనర్ గారి తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అన్ని రంగాల్లో ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, సాంస్కృతికంగా అన్ని రంగాలలో మహిళలు పైచేయి సాధించాలి. అంతేకాదు ఇంటికి దీపం ఇల్లాలు అని అంటారు. ఇంటిని కూడా చక్కదిద్దుకొని మంచి సమాజాన్ని నిర్మించటంలో వాళ్ళ పాత్ర కూడా బిడ్డలను చదివించటం కానీ, వాళ్ళ బాగోగులు, వాళ్ళ ఉద్యోగ బాధ్యతలు, వారికి కావాల్సిన అవసరాలు తీర్చడంలో కానీ మంచి సమాజాన్ని నిర్మించడంలో మహిళలు ఎప్పుడూ ముందుండి సమాజాన్ని నిర్మించడానికి వాళ్ళ వంతు బాధ్యతను నిర్వర్తిస్తూ వాళ్ళకి అందించాల్సిన సహకారాన్ని కూడా మేము అందిస్తామని కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.